Praise lord. ఈరోజు దేవుని వాక్యము Hebron calendar లో నుండి విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుతాను. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ప్రియమైన వారులారా చూడండి, ఇక్కడ మనం చదువుకున్న భాగంలో చూసినట్లయితే ఇర్మియా రాసినటువంటి ప్రవక్త అయినటువంటి ఇర్మియా గారు రాసినటువంటి ఈ సందర్భము మనం ఆలోచన చేసినట్లయితే, ఎందుకు ఆయన అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు అని ఏ సందర్భంలో ఈ ఇర్మియా గారు రాస్తూ ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం చూస్తే, చూడండి ప్రియమైన వాళ్ళారా, మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే దేవుని యొక్క శాపము ఇర్మియా మీద నిలిచినది నిలిచిందనే వర్ణన ఇర్మియా పదహారు ఐదవ వచనంలో తనకిక భవిష్యత్తు లేదనుకున్నాడు, నాకు బలము ఉడిగెను అని అనుకుంటూ ఉన్నాడు. తనకింకా యెహోవా యందు ఏ ఆశలు లేవనుకున్నాడు. అందుకనే మూడవ అధ్యాయము విలాప పంతొమ్మిదవ వచనంలో తనెంతో దుఃఖముతో ఉన్నాడు, తన నిరుత్సాహంతో ఉన్నాడు, ఎంతో ఆపదలో ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకనే ఈ వీటన్నిటి విషయానికి తెలియజేస్తూ ఉన్నటువంటి విషయం ఏంటంటే, శ్రమ, ఎంతో దురావస్థ, చేదు అనుభవం, అనేకమైనటువంటి విషయాలను, గతాన్ని గుర్తు చేసుకోవటం యిర్మీయాకు బహు దుఃఖంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే మూడో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై నాలుగో వచనంలో చేదైన ఆలోచనలు యిర్మీయాను శోధించటం మొదలుపెట్టినటువంటి మొదలుపెట్టిన వెంటనే తనను తాన తనను తన ఆలోచన విధానాన్ని మార్చుకున్నాడు. వేదనలో, విచారంలో మునిగిపోవటానికి బదులు వాస్తవంగా అనేకమైన సందర్భాల్లో శ్రమలు, నిందలు, అవమానాలు, శ్రమలు ఇవన్నీ కూడా సంభవించినప్పుడు మానవుని రీత్యా చాలా కృంగిపోయేటువంటి పరిస్థితిలో అది మానవుని యొక్క సహజమైన నైజం. అయితే అలాంటి పరిస్థితుల్లో ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారు ఏమి ఆలోచన చేసుకున్నాడు అని మనం చూసినట్లయితే చూడండి, ఆయన ఆలోచన యెహోవా కృపావాత్సల్యతలో తన నిరీక్షణను ఉంచుకున్నాడు. ఎందుకంటే ఆయన వాత్సల్యత కలిగినటువంటి దేవుడు గనుక. ఈ విషయాన్ని మనం గమనించాలి. అనేకమైన పరిస్థితుల్లో కూడా కృంగిపోయేటువంటి వేదన, చేదు అనుభవాలు, ఎంతో దురావస్థమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా గతాన్ని గుర్తు చేసుకుంటే బహు చేదు పరిస్థితులు, ఎంతో శోధించడం, శోధనలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. అందుకని ప్రియమైన వారులారా, ఆయన వాత్సల్యత గల దేవుడు అన్నటువంటి విషయాన్ని మనం చూసుకుంటాం. చూడండి ప్రియమైన వారులారా, మనం చూస్తే దేవుని వాక్య భాగంలో నుండి మనం చూసినట్లయితే ఆయన వాత్సల్యత కలిగినటువంటి దేవుడు అన్నటువంటి విషయాన్ని మనం చూసుకోవాలి. ఆయన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. అందుకనే యిర్మీయా దేవుని వైపు తన మనస్సు త్రిప్పుకున్నాడు. దేవుడు ఎలాంటి వాడో, ఆయన వాత్సల్యత గల దేవుడు అన్నటువంటి విషయాన్ని మనము ఆలోచన చేసినట్లయితే యెషయా గ్రంథం నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో మనం చూసినట్లయితే చూడండి, దేవుని వాక్యములో నుండి యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. చూడండి ప్రియమైన వార్లరా, దేవునిలో నిరీక్షించి ఎదురు చూడటం వలన నూతన బలాన్ని పొందుకుంటారనేటువంటి సత్యాన్ని ఇర్మియా ఇర్మియా ప్రవక్త ఎరిగినాడు. అందుకనే తన మనసు మార్చుకున్నాడు. ఎన్నో వేదనకరమైన పరిస్థితులు యెరూషలేములో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఎంతో చేదనుభవాలు, కృంగిపోయే పరిస్థితులు, శ్రమ, దుఃఖము, నిట్టూర్పులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుని వైపు చూసినటువంటి వాడుగా ఉన్నాడు. అనుదినము నూతనముగా ఆయన చూడండి ప్రియమైన వాళ్ళ, మనం చదువుకున్న భావంలో అందుకనే దేవుని వైపు తిరిగినాడు. దేవుని సన్నిధికి అనగా దేవుని సన్నిధిలో దేవుని కొరకు ఎదురు చూసువారు నూతన బలము పొందుతారు. కనుక ఈనాడు యిర్మీయా వలె ఎన్నో క్లిష్టమైన పరిస్థితుల్లో నీవు నేను ఉండవచ్చు. చేదు అనుభవాల్లో గుండా మనం వెళుతూ ఉండవచ్చు. అనేకమైన శ్రమల్లో గుండా మనం పయనిస్తూ ఉండవచ్చు. అయినంత మాత్రము చేత నీవు కృంగిన ఎడల చేతకాని వాడవవుతావు అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. కనుక నీవు ఎలాగా ఆలోచన చేయాలి అని అంటే దేవుని వైపు తిరగాలి. ఎందుకని అంటే ఆయన ఆయన కొరకు ఎదురు చూసేటువంటి వారందరూ కూడా నూతన బలము దేవుడిస్తాడు. అర్థమైందా అండి? ఆయన నూతన బలాన్ని దేవుడిచ్చే దేవుడు. కాబట్టి ప్రియమైన వారులారా, మనము ఎలాగిస్తాడో చూడండి, అనుదినము ఇస్తాడు నూతన బలం. కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథంలో మనం చూసినట్లయితే అరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూడండి. కీర్తనల గ్రంథం అరవై ఎనిమిది పంతొమ్మిదవ వచనం చూడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మనం చూసినట్లయితే ప్రభు స్తుతి నొందును గాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణ అయి ఉన్నాడు. కనుక ఆయన కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారు. ఎప్పుడు పొందుతారంటే అనుదినము కూడా ఆయన మా భారము భరించుచున్నాడు. కనుక నీ భారము, నా భారము, మనందరి భారము ఆయన భరించువాడై ఉన్నాడు. దేవుడే మనకు రక్షణ అయి ఉన్నాడు. కాబట్టి ఆ దేవుని మీద, ఆ దేవుని ఆశ్రయించాలి ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితులు వారికే కాదు, ఈ రోజుల్లో మన జీవితాల్లో కూడా ఎన్నో ఉండకుండా లేవు. ఎన్నో పరిస్థితులు గుండా మనం కూడా పయనిస్తూ ఉన్నాం. అయితే యిర్మీయా దేవుని ఆశ్రయించిన వాడుగా ఉన్నాడు. అందుకని ఇరవై మూడో వచనం, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు. చూడండి ప్రియమైన వార్లరా, ఆయన అంతేకాదు బలమునిచ్చే దేవుడే కాదు, వాత్సల్యతనిచ్చే దేవుడే కాదు, కానీ ప్రియమైన వార్లరా, ఆయన చూసినట్లయితే మనము ఆయన ఎలాంటి దేవుడు అంటే ఆయన నమ్మదగినటువంటి దేవుడు, ఆయన వాత్సల్యత గల దేవుడు. చూడండి ప్రియమైన వార, నెహెమ్యా గ్రంథంలోనే తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే పదిహేడవ వచనం, తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదువుకుంటాం. చూడండి, దేవుని వాక్య భాగంలో నుండి చూడండి ప్రియమైన వాళ్ళారా, వారు విధేయులగుటకు మనస్సు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకం చేసుకొనక తమ మనస్సును కఠినపరుచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి. అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవును, దయావాత్సల్యతలు గల వాడవును, దీర్ఘశాంతమును బహుకృపయు గలవాడవునై ఉండి వారిని విసర్జింపలేదు. కనుక దేవుని ఆశ్రయిస్తే ఆయన మనలను విసర్జించడు, ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా. కాబట్టి మనము ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుని సన్నిధిని కలిగి ఉండాలన్నటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అందుకని అరవై తొమ్మిదవ కీర్తన గ్రంథంలో పదహారు పదిహేడవ వచనంలో మనం చూస్తే, అరవై తొమ్మిది కీర్తనల గ్రంథము అరవై తొమ్మిది ప్రియమైన వాళ్ళారా, పదహారు పదిహేడవ వచనాన్ని గన మనం చూసినట్లయితే అరవై తొమ్మిది పదహారవ అధ్యాయము అరవై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము పదిహేడవ వచనము మనం చదువుకుంటాం. చూడండి ప్రియమైన వాళ్ళారా, చూస్తే యెహోవా కృప, యెహోవా నీ కృప ఉత్ ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము, నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము. కనుక దేవుని తట్టు తిరుగు వారికి నూతన బలం ఇస్తాడు. అంతేకాదు పదిహేడవ వచనం, నీ సేవకునికి విముఖుడవై ఉండకుము, నేను ఇబ్బందిలో నున్నాను, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. ప్రియమైన వాళ్ళారా చూడండి, కాబట్టి మన జీవితాల్లో మనము కూడా దేవుని యొక్క సన్నిధిలో ఆయన వాత్సల్యత కొ ఆయన చూడండి పదహారవ వచనంలో ఆయన కృప ఉత్తమమును బట్టి నాకు ఉత్తరమిమ్ము, నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము. కనుక ఆయన వాత్సల్యత కలిగిన దేవుడు కనుక ఆయనని ఆయన తట్టు నీవు తిరిగితే నీ తట్టు ఆయన తిరుగుతాడు అన్నటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అందుకని యిర్మీయా దేవుని తట్టు తిరిగాడు అనేకమైన పరిస్థితులు ఉన్నా కూడా. కనుక నీవు నేను కూడా మనము దేవుని తట్టు తిరిగితే ఆయన మనకు ఆశ్రయ దుర్గము, నూతన బలాన్ని ఇస్తాడు. నిట్టూర్పుల నుండి, దుఃఖము నుండి, వేదన నుండి తప్పించి ఆయన సంతోషాన్ని నీకు ఇస్తాడు. ప్రియమైన వాళ్ళ చూడండి, యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయంలో గిన చూసినట్లయితే, యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయంలో చూడండి, యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువు చదువుతాను. పదిహేడవ వచనం, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, న్యాయ విమర్శలో నీకు దోషా దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచు కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇది యెహోవా వాక్కు. ప్రియమైన వారులారా చూడండి, కనుక మనము దేవుని వైపు తిరగాలి. ఆయన నమ్మదగిన వాడు. ఎందుకు తిరగాలి దేవుని వైపు అని అంటే చూడండి, ఇరవై మూడవ వచనంలో, మూడవ అధ్యాయం విలాప వాక్యంలో ఇరవై మూడవ వచనంలో అంటాడు, ఆయన వాత్సల్యత గలవాడని చూసుకున్నాం. ఇప్పుడు నీవు ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడవు, నమ్మదగిన వాడవు అని చెప్తా ఉన్నాడు. కనుక ఆయన ఎలాంటి వాడంటే రెండోది మూడవదిగా ఆయన నమ్మదగినటువంటి దేవుడండి. ఆయన వాగ్దానమునిచ్చి నెరవేర్చే దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. చూడండి, ద్వితీయోపదేశ కాండంలో ఆయన చూడండి ముప్పై రెండవ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము నాలుగో వచనం మనం చూసినట్లయితే, ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూస్తాం. ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్మదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు కనుక ఆయన నీ దుఃఖములో నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, నీ వేదనలో నిన్ను మర్చిపోయేవాడు కాదు, నీ దుఃఖమును సంతోషపరిచే దేవుడు. కనుక ఆయనను ఆశ్రయించాలి. యిర్మీయా తన మనసు మార్చుకొని దేవుని వైపు తిరిగాడు. అనేకమైన శ్రమల్లో, నిందల్లో, చేదు అనుభవాల్లో, పరిస్థితులు భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ, ఆ యెరూషలేములో పరిస్థితులన్నీ కూడా ఎంతో దయానీయమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దేవుని వైపు తిరిగి నటువంటి వాడుగా ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారు ఉండటం మనం చూస్తాం. మరి నీవు నేను కూడా ఆయన ఆయన వైపు తిరిగితే ఆయన నమ్మదగిన దేవుడు కనుక ఆయన నీకు న్యాయం చేస్తాడు. యిర్మీయాకు చేసినటువంటి వాడు నీకు నాకు కూడా న్యాయం చేస్తాడు. ఆ ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలకు న్యాయం చేసిన దేవుడు నీకు నాకు కూడా న్యాయము చేస్తాడు. చూడండి, దినవృత్తాంతాల గ్రంథం దినవృత్తాంతాల గ్రంథములో మనం చూసినట్లయితే దేవుని వాక్యములో నుండి దినవృత్తాంతముల గ్రంథము ఒకటవ దినవృత్తాంతముల గ్రంథములో ఐదవ అధ్యాయములో చూడండి, ఇరవయో వచనంలో మనం చూసినట్లయితే ఐదవ అధ్యాయం ఇరవయో వచనంలో, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. కనుక ఇలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని వైపు నీవు తిరిగితే దేవుడు నమ్మదగిన దేవుడు కనుక నీ మొర ఆలకించి నీకు సహాయం చేసే దేవుడుగా ఉంటాడు. చాలాసార్లు మనుషులు మనను ఆదరిస్తారు కానీ ఆదరించాలని ప్రయత్నం చేస్తారు కానీ చూడండి, యోబు రాసిన గ్రంథంలో చూడండి యోబు రాసిన గ్రంథంలో చూడండి యోబు కూడా అనేకమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అనేకమైన శ్రమల్లో, నిందల్లో, అవమానాల్లో ఉన్నప్పుడు యోబు యొక్క స్నేహితులు వచ్చి ఏమంటారు అని అంటే ఓదార్చటానికి వస్తారు. రెండవ అధ్యాయము పదకొండు పన్నెండవ వచనం పదకొండు పన్నెండవ వచనం తేమానీయుడైన ఎలీఫజ్, షూహీయుడైన బిల్దదు, నయామాతీయుడైన జోఫర్ అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటిని గూర్చి వినినవారై అతనితో కలిసి దుఃఖించుటకును అతనిని ఓదార్చుటకును పోవలెనని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చారు యోబు దగ్గరికి. పన్నెండవ వచనం, వారు వచ్చి దూరముగా నిలవబడి కన్నులెత్తి చూసినప్పుడు అతన్ని పోల్చలేక తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తలలు మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి. చూడండి, యోబు అలాంటి దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు స్నేహితులు ఓదార్చటానికి వెళ్ళారు కానీ వారు ఓదార్చలేక వారు కూడా ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చినారు. మరి ఎవరు ఆదరిస్తారు? ఎవరు ఆదరిస్తారండి? అందుకనే నమ్మదగిన దేవుడు మనకున్నాడు, వాత్సల్యత వాత్సల్యత కలిగిన దేవుడు మనకున్నాడు. నూతనముగా ఆయన వాత్సల్యతను మనకు పుట్టించే దేవుడు మనకున్నాడు. కనుక మనము ఎప్పుడు కూడా మరి శ్రమ దినాన కృంగిపోకూడదు. చూడండి, ఆయన ఆదరించే దేవుడు కూడా, ఆ బల బలపరిచే దేవుడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో ప్రియమైన వాళ్ళరా, ఒకటో అధ్యాయము, రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయము మూడవ వచనంలో గిన మనం చదివినట్లయితే, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ప్రియమైన వారి స్నేహితులు ఓదార్చడానికి వెళ్ళారు, కానీ ప్రియమైన వాళ్ళరా వాళ్ళు ఓదార్చలేకపోయారు. అయితే దేవుడు నిన్ను నన్ను ఓదార్చే దేవుడు. ఎలాంటి పరిస్థితుల్లో తెలుసా? సమస్తమైన ఆదరణను, అన్ని పరిస్థితులకు తగిన ఆదరణను నీకు ఇస్తాడు. అదే అధ్యాయంలో నాలుగో వచనం కూడా మనం చూస్తే, దేవుడు మిమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. కనుక ఆయన ఆదరించేవాడు. ప్రియమైన వార్లారా, శ్రమల్లో, నిందల్లో, అవమానాల్లో, కన్నీటిలో, దుఃఖములో, నిట్టూర్పులో ఉన్నప్పుడు ఆయన ఆదరించి నిన్ను ఓదార్చే దేవుడిగా ఉంటాడు. ఆరో వచనము కూడా మనం చూస్తే, మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము, మే మేమాదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుము. ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి శ్రమలను ఓపికతో సహించుటకు కార్య సాధకమై ఉన్నది. కనుక ఓపికతో సహించే ఆదరణిస్తాడు, శ్రమల్లో సహించే ఓర్పునిస్తాడు, ఆయన సమస్తమైన ఆదరణను అనుగ్రహిస్తాడు. కనుక మన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆయనను ఆశ్రయించాలి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఏ నిరాశలో, ఏ నిస్పృహలో నీవు కృంగిపోతున్నావో దేవుడు నిన్ను బలపరుస్తాడు. నీవు పరీక్షల్లో తప్పినావా బాధపడవద్దు, దేవుడు నిన్ను ఆదరిస్తాడు. ప్రియమైన వాళ్ళరా, కుటుంబ విషయాల్లో నిరుత్సాహం ఉన్నదా? దేవుని వైపు తిరుగు, నీకు నూతన బలం ఇస్తాడు. వ్యక్తిగతమైన పరిస్థితుల్లో నిరుత్సాహం కలిగి కృంగిపోతున్నావా? దేవుని ఆశ్రయించు. యిర్మీయా భక్తుడు అనేకమైన పరిస్థితుల్లో దేవుని ఆశ్రయించుకున్నాడు. ఎందుకనంటే ఆయన వాత్సల్యత కలిగిన దేవుడు, ఆయన వాత్సల్యత కలిగిన దేవుడు, కృప చూపించే దేవుడు, ఎడత నమ్మదగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, ఆదరించే దేవుడు గనుక ఆయనను నువ్వు ఆశ్రయిస్తే ఆయన దయాళుడు, యెహోవా దయాళుడు అని రాయబడింది పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో. ఆయన దయగలిగిన దేవుడు గనుక ఆయనను ఆశ్రయించు, నీవు ఆశ్రయం పొందుతావు, నువ్వు సంతోషం పొందుతావు, నువ్వు నెమ్మది పొందుతావు. కనుక ప్రియమైన సహోదరుడా సహోదరి, యిర్మీయా పరిస్థితుల్లో దేవుడు ఆదరించాడు, ఓదార్చాడు. దే ఎట్లా ఓదార్చాడంటే దేవుని వైపు తిరిగాడు. నీవు కూడా అనేకమైన పరిస్థితుల్లో ఉన్నావేమో, దేవుని వైపు తిరుగు. నీవు నా వైపు తిరిగితే నేను నీ వైపు తిరుగుతానన్నాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానన్నాడు. కనుక నువ్వు నిరుత్సాహపడవద్దు. మనకు నమ్మదగిన దేవుడు ఉన్నాడు, ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, వాత్సల్యత చూపే దేవుడు ఉన్నాడు. ఎట్లాగంటే నూతనంగా అనుదినము ఆయన నీకు నూతన బలాన్ని ఇస్తాడు. కనుక నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఈ సమయంలోనే దేవుని యొద్దకు రా, దేవుని సన్నిధిలో ప్రార్థించు, దేవుని వైపు మోకరించు, దేవుని సన్నిధికి రా. దేవుడు నిన్ను నూతన బలముతో నింపుతాడు. నీకు గొప్ప సంతోషము, గొప్ప ఆదరణ, అన్ని పరిస్థితుల్లో నిన్ను నీకు తోడుగా ఉండి నిన్ను ఆదరిస్తాడు. కనుక ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు కనుక, వాత్సల్యతను చూపించే దేవుడు కనుక నూతనముగా కృపను చూపిస్తాడు, నూతన బలాన్ని ఇస్తాడు. కనుక నిరుత్సాహపడవద్దు, నువ్వు దేవుని వైపు తిరుగు, దేవుడు నిన్ను ఆదరిస్తాడు. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రములైనా మీ అపారమైన ప్రేమను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నాం. బాధల్లో, శ్రమల్లో, కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆదరించి, ఓదార్చి నెమ్మదినివ్వమని ప్రార్థన చేస్తుంటున్నాం. అలాగే ఈరోజు ప్రార్థించమని కోరినటువంటి ప్రియులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. బ్రదర్ బాబు కొరకు ప్రార్థిస్తున్నాం. రక్షణ కార్యం జరిగించండి. అలాగే మరి బి ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ చదువుతుంటున్నాడు, జ్ఞాపకం చేసుకొని తన చదువు అంతట్లో తోడు ఉండమని ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి. అలాగే పాప బీఎస్సీ సెకండ్ ఇయర్ చదువుతుంటుండగా తోడుగుండండి, మంచి జ్ఞానం ఇచ్చి నడిపిమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఆత్మీయ ఎదుగుదల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. ఎంఎస్సి ఫైనల్ ఇయర్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా, మరి తోడుగుండి సహాయం చేయండి, మీరే కృప చూపించండి. అలాగే సహోదరుడు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో ఉంటుండగా ఆర్థిక సమస్యలన్నిటినీ మీరే సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తాం. వారు సమస్యలను బట్టి ఇంటి మరి అమ్మకమునకు పెట్టి ఉంటుండగా మంచి రేటు పలుకున్నట్లుగా సహాయం చేయండి. అలాగే సహోదరుడు నీట్ కోచింగ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతుంటుండగా సహాయం చేయండి, జ్ఞానం ఇచ్చి నడిపించండి. దేవా కృప చూపి. కార్పెంటర్ వర్క్స్ చేస్తున్నాడు దాసుడు, కుటుంబ సమస్యలు కొరకు ప్రార్థించమని కోరుంటుండగా సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. శేషగిరి ప్రవీణ్ కుమార్, ప్రణయ్ కుమార్, అలాగే కృష్ణ కొరకు ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి, వారికి రక్షణ దయచేయమని కోరుకుంటున్నాం. దేవా కనికరించు. పాలు రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం, కృప చూపించము. వినయ్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయి. అలాగే మరి కళ్ళు కనిపించటం లేదని హాస్పిటల్కి వెళ్ళారు, సహాయం చేయండి. మీరే తాకి సంపూర్ణ స్వస్థ దయచేయండి. అలాగే సంతానం కొరకు కూడా ప్రార్థిస్తున్నాం, కృప చూపించండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పిన దేవుడు సహాయం చేయమని కోరుకుంటాం. మీరే మా ప్రార్థనలను ఆలకించి ఇంకా లైవ్లో వింటున్నటువంటి వారందరికీ కూడా గొప్ప రక్షణ కార్యం జరిగించి ధైర్యం ఇచ్చి ఓదార్చి నెమ్మదినిచ్చి సహాయపడుతురమ్మని కోరుకుంటూ మా ప్రభువును సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు వారి నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా గమనించండి, మీరు లైవ్లో కామెంట్లో ఇంకా మీ ప్రార్థన మనవులు పెట్టాలి అనుకున్నటువంటి వారు మధ్యాహ్నము రెండు గంటల లోపు మీరు పెట్టినట్టయితే మీ మనవులన్నిటి కొరకై మేము ప్రార్థించగలము. గమనించండి. అందరికీ ప్రైజ్ లార్డ్.